శివాయ శివాయ నమో. శివాయ నమో.
బాగా మర్చిపోకూడదని మనకి జెమినీ టీవీ, ఈటీవీ ఎలాగో ఈ ఛానల్ వచ్చి రెండు వేల పదిహేడులో వచ్చింది ఛానల్. అది చూసి చూడండి. గురుగారి క్లాస్ అందరూ చెప్తుంటారు కదా, మరి అన్ని కన్ఫ్యూజ్.
ఉండు ఉండు.
అంతకుముందు ఆగు ఆగు అంతకుముందు ఎలా ఉన్నారో ఇప్పుడు అలా ఎలా ఉన్నామో చూసుకోండి. హాయిగా రిలాక్స్గా కూర్చొని సహజంగా జరిగే శ్వాసను మాత్రం.
నేను పోయినా? ఆ? నువ్వు పోషిస్తావా రానా?
ఇక్కడ ఎవరికన్నా
ఎవరికన్నా అప్పచెప్పి మనం పోదాం. మీరు వస్తారా రారా ఇంతకు?
ఐదు నిమిషాలు ఆగు.
అయ్యో, సాములు వచ్చి.
ఇక్కడ కడుకోద్దు, అన్నీ కడగాలి.
రహదారిలో వటవర్లపల్లి అనేటువంటి గ్రామంలో ఇక్కడ మేము శ్రీ శివ పిరమిడ్ ధ్యాన కేంద్రము అనేటువంటిది నెలకొల్పడం జరిగింది. ఇది రెండు వేల పదహైదు నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ శివరాత్రికి పదకొండు రోజుల మునుపు అన్నదానము, తర్వాత ధ్యానదానము చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అదే ఉండేటువంటి క్రమంలో ఈ సంవత్సరము ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి పద పద్నాలుగో తారీఖు వరకు ఇక్కడ ఈ అన్న వితరణ అండ్ ధ్యాన సాధన చేయడము, చేయించడము అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అందరూ మీరు వినియోగించుకోవాల్సిందిగా మా యొక్క మనవి.
అందరికీ నమస్తే అండి. నా పేరు రాజేశ్వరి అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇక్కడ శ్రీశైలం వెళ్ళే రోడ్లో వటవర్లపల్లి అనే గ్రామం ఉందండి. ఇక్కడ నగేష్ గారు సైట్ తీసుకోవటం జరిగింది. అది ఎందుకంటే పిరమిడ్ యూనివర్సిటీ కట్టడం కోసం అని తీసుకున్నారు. దాని నిమిత్తం మేము రెండు వేల పదిహేను నుంచి ఇక్కడ అన్నదానము శివస్వాములకి కాలినడకన వెళ్ళే శివ శివస్వాములందరికీ అన్నదానం చేయటము, ప్లస్ అందరికీ ధ్యానం నేర్పించటము, ధ్యాన పరిచయము, శాకాహార పరిచయము కోసమే ఇక్కడ ఉండి ఆ పదకొండు రోజులు కూడా అందరం అన్ని పక్కల గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ ఉండి అందరమును ఆ పదకొండు రోజులు ఇక్కడే ఉండి వచ్చిన ఎంతమంది వచ్చినా సరే అందరికీ కూడా ధ్యాన పరిచయం, అన్నదానం చేయటం జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు ఆహ్వానితులే, అందరినీ రమ్మని ఆహ్వానిస్తున్నాను.